ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శివానందలహరిలోని ఏడవ శ్లోకం గురించి వివరణ పూర్తిగా అయితే మనం విందాం. శంకరులు ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు, తమ బుద్ధిని శివశక్తి యందు లగ్నం చేసి తను మనస్సు వాక్కు మొదలైన ఇంద్రియాలకు కూడా ఇతర విషయాలపై ఆసక్తి లేకుండా పరమశివుని సేవా శక్తిని కల్పించమని ఈశ్వరుణ్ణి ఈ శ్లోకంలో ప్రార్థించారు. ముందుగా మన శ్లోకం గురించి అయితే మనము విందాము. మనస్తే పాదాబ్జే నివసతు వచ స్తోత్ర ఫణితౌ కరచ్ఛాభ్యర్ఛాయాం శృతిరపి కథాకర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధిర్నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వా పరమశివజానే పరమతః. ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, మనః తే పాదాబ్జే నివసతు వచః స్తోత్రఫణితౌ కరః చ అభ్యర్ఛాయాం శృతిః అపి కథాకర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధిః నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథాన్ కైః వ పరమశివ జానే పరం అతః. ఈ శ్లోకానికి టీకా గురించి అయితే మనము విందాం. పరమశివ ఓ పరమేశ్వర, మనః నా మనస్సు, తే నీ యొక్క, పాదాబ్జే పాదా ప్లస్ అబ్జే పద్మం వంటి పాదమందు, వచః వాక్కు వాగింద్రియము, స్తోత్ర ఫణితౌ నీ స్తోత్ర పాఠములు చదుటయందు ఉండుగాక అని అర్థం. కరహ ప్లస్ చ నా చేయును హస్తేంద్రియమును అని అర్థం. అభ్యర్ఛాయాం నీ పూజయందు ఉండుగాక. శృతి ప్లస్ అపి నా చెవి కూడా శ్రవణేంద్రియము కూడా, కథాకర్ణన విధౌ కథ నీ కథలను ఆకర్ణన విధౌ వినుటయందు ఉండుగాక. బుద్ధి నా బుద్ధి నిశ్చయాత్మకమైన అంతఃకరణ ప్రవృత్తి, తవ నీ యొక్క ధ్యానే ధ్యానమందు ఉండుగాక. నయనయుగళం నా కన్నుదోయి, మూర్తి విభవే నీ దివ్యమంగళ విగ్రహము యొక్క చక్కదనమందు నివసతు స్థిరపడియుండుగాక. నా సర్వేంద్రియములను ఈ విధంగా నీ అందే లగ్నమై ఉండగా, అంతః పరం ఇంక మీద, కైర్వా కైహి ప్లస్ వా ఏ ఇంద్రియములతో పరగ్రంథాన్ నీ కైంకర్య వ్యతిరేక్తములైన గ్రంథములను జానే తెలుసుకుంటాను అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఓ పరమశివ, నా మనసు నీ పాద పద్మమునందు, నా వాక్కు నీ స్తోత్ర పాఠమునందు, నా చెయ్యి నీ సేవయందు, నా చెవి నీ కథలను వినుటయందు, నా బుద్ధి నిన్ను ధ్యానించుటయందు, నా కన్నులు నీ దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించుటయందు లగ్నమై ఉండుగాక. ఈ విధంగా నా మనస్సు, వాకు, హస్తము, చెవి, నేత్రము, బుద్ధి అనే ఇంద్రియాలు ఆరును నీ సేవా కథాకర్ణన ధ్యానములందే లగ్నములై ఉండగా నేను ఇంకా వీటితో ఇతర గ్రంథాలను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. ఆ ఇతర గ్రంథాలలో సైతము నీ తత్వమే ప్రతిపాదింపబడి ఉంటుంది. కాబట్టి ఇతర గ్రంథాలను చూడవలసిన అవసరమే నాకు ఉండదని భావము. తర్వాత విశేషంలో చెప్తూ ఉన్నారు, మనకు భగవంతుడు ఆలోచించడానికి మనసు ఇచ్చాడు. మనం ఆ మనసుతో దేని గురించి ఆలోచించాలో మనకు తెలియదు. అలాగే మాట్లాడడానికి నాలుకను ఇచ్చాడు. ఆ నాలుకతో దేని గురించి మాట్లాడితే అది చరిత్రార్థత చెందుతుందో మనకు తెలియదు. మనకు పనులు చేయడానికి చేతులు ఉన్నాయి. వాటితో ఏ పని చేస్తే అవి కృతకృత్యములు అవుతాయో మనం ఎరుగము. మనకు వినడానికి దేవుడు వీణులు ఇచ్చాడు. వీటితో ఏమి వింటే మంచిదో మనం ఎరుగము. మనకు దైవం ఇచ్చిన స్తోత్ర నేత్రాలతో వేటిని ధరిస్తే దర్శిస్తే అవి తరిస్తాయో మనకు తెలియదు. మనకు ఉన్న బుద్ధిని ఉపయోగించి ఎవరిని ధ్యానం చేస్తే మన జన్మ సార్థకమవుతుందో మనకు తెలియదు. కరుణాంతరంగులైన శంకర భగవత్పాదులు పైన పేర్కొన్న ఆరు ఇంద్రియాలతో మనం ఏమేమి చేస్తే తరిస్తామో, ఏం చేస్తే భగవంతుడిచ్చిన ఆ ఆరు ఇంద్రియములు సార్థకములవుతాయో ఈ శ్లోకంలో చెప్పారు. మన మనస్సును శంకరుని పాదపద్మాలపై లగ్నం చేయాలట. వాక్కుతో వామదేవుని స్తుతించాలట. హస్తాలతో హరుని పూజించాలట. వీణులతో విశ్వేశ్వరుని పుణ్యగాథలను వినాలట. ఇక నయనాలతో నయనారవిందంగా ఆ నాగేంద్రభూషణుని దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించాలట. ఇక బుద్ధిని స్థిరంగా ఆ పరమేశ్వరుని ధ్యానంపై నిలపాలట. ఇలా ఆరు ఇంద్రియాలను మనం పరమేశ్వరుని కైంకర్యానికి వినియోగిస్తే ఆ ఇంద్రియాలు పెడదారి త్రొక్కి అవి మనల్ని పాపకూపంలోకి పెట్టినట్టు.
ఇలా ఆరు ఇంద్రియాలని శంకరుని కైంకర్యానికి వినియోగిస్తే ఇతర గ్రంథాలని చూడవలసిన పనే లేదట. ఇది శంకరుల కృపాభి కృపాభిభాషణం. భాగవతంలో ప్రహ్లాదుడు కూడా మన శరీరంలోని సర్వేంద్రియాలు భగవత్ సేవలో పాలు పంచుకోవాలని, అప్పుడే అవి సార్థకమవుతాయని ఇలా చెప్పాడు. భగవంతుడు మనకు ప్రసాదించిన ఇంద్రియాల్ని, దేహాన్ని భగవత్ సేవకే సమర్పించి వేస్తే ఇక మిగిలేది ఏమీ ఉండదు. తన ఆరు ఇంద్రియాలు భగవంతుని కైంకర్యానికే సమయాయుత్తములై ఉంటే వాటికి మరో విషయంపై ప్రసరించే అవకాశమే దొరకదు. పరమాత్మ ఈ పద్నాలుగు లోకాలను తన నాలుగో భాగంలో ఇముడ్చుకున్న గొప్ప విరాట్ దేహం కలవాడు. పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి అని పురుష సూక్తం. అటువంటి పరమేశ్వరుణ్ణి బహు స్వల్ప శక్తి గల మన ఇంద్రియాలు గల ఎలా పెట్టుకోగలవు? పెట్టుకోలేకపోతే ఈ ప్రార్థనకు అర్థం ఏంటి? మన కన్నుల జంట పరమాత్మ మూర్తి సౌందర్యంపై నిలిచిపోవాలని చెప్తూ ఉన్నారు కదా. కానీ పరమాత్మకు ఒక మూర్తి అంటూ ఉందా? ఒకవేళ ఉన్నా మన కన్నులు ఆ మూర్తిని పట్టుకోగలవా అని కొందరు సందేహం. ఇది అందరికీ ఉంటుంది కదా, మనం పట్టుకోగలమా సా అందరికీ అనేది ఈ సందేహం అనేది వస్తుంది. కానీ భావనా బలం ఉంటే ఏదైనా సాధ్యము. భావన మాత్రం చేతనే సాధ్యము. ఎందుకంటే మనము సాధన చేసి భావన చేస్తేనే ఖచ్చితంగా సాధనం అవుతుంది, సాధ్యం అవుతుంది. మనము సృష్టిలో వేరువేరు ప్ర రూపాలతో కనిపించే అన్నింటికీ వేరు వేరు పేర్లు పెట్టి విభిన్న వస్తువులుగా భావిస్తూ ఉన్నాం. నిజానికి అవన్నీ దైవం యొక్క రూపాలే, కనబడేదంతా దైవమూర్తియే అనే భావనను మనం పండించుకుంటే ఆ సందేహానికి తావుండదని చెప్తూ ఉన్నారు. జగత్తును జగత్తుగా చూడటం అజ్ఞానమని, జగత్తునందు పరమాత్మను దర్శించడం సుజ్ఞానమని వారు చెప్తూ ఉన్నారు. జగత్తు అంతా పరమేశ్వర రూపంగా దర్శింపగల జ్ఞానాన్ని ప్రసాదించడం అని కోరడమే శంకరుల ఈ ప్రార్థనలోని రహస్యంగా మనము గుర్తించాలి. అయితే శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి కూడా అర్థమైతే విందాం. మనస్తే పాదాబ్జే నివసతు వచస్తోత్ర ఫణితో. తే అంటే నీ యొక్క పాదాబ్జే అంటే పద్మం వంటి పాదమునందు, మనహ అనగా మనస్సు, నివసతు అంటే ఉండుగాక అని అర్థం. ఈశానా మనసు నీ పాద పద్మమునందు నిలిచియుండుగాక అని సారాంశం. వచహ అంటే నా వాక్కు, స్తోత్ర ఫణితో అంటే నిన్ను స్తుతించడంలో నిలుచుగాక అని ప్రార్థన. ఇక రెండోది లైన్ గురించి అయితే విందాం. కరచ్ఛాభ్యర్ఛాయాం శృతిరపి కథాకర్ణన విధౌ. కరహ అంటే నా చెయ్యి అనగా అస్తేంద్రియము, అభ్యర్ఛాయాం అంటే నీ పూజా విధిలో నిలుచుగాక అని ప్రార్థన. కరచ్చ అన్న చోట కరహ చ అని విడదీస్తే ఇక్కడ చ అన్న దాన్ని బట్టి చెప్పకపోయినా తన హస్తము పరమేశ్వరుని గుణములను వ్రాసేది కావాలనే ప్రార్థనము కూడా సూచించబడిందని చెప్పాలి. శృతిరపి శృతి ప్లస్ అపి అనగా శ్రవణేంద్రియమైన చెవి. కథాకర్ణన విధౌ కథా ప్లస్ అఖ ఆకర్ణన విధౌ అనగా శివునికి సంబంధించిన లీలను వినే పనిలో నివసతు అనగా నిమగ్నమై ఉండుగాక అని ప్రార్థన. ఇక మూడో లైన్ అయితే విందాం. తవ ధ్యానే బుద్ధిర్నయన యుగళం మూర్తి విభవే. బుద్ధి అనగా నా బుద్ధి, తవ ధ్యానే అనగా శివధ్యానమును ఉండుగాక అని ప్రార్థన. ఇక నయనయుగళం అంటే నా కన్నుల జంట మూర్తి విభవే అనగా పరమేశ్వరుని దివ్యమంగళ విగ్రహము యొక్క వైభవ దర్శనమునందు నిమగ్నమై ఉండుగాక అని ప్రార్థన. ఓ శివా, నా బుద్ధి నీ ధ్యానంలోను, నా కనుల జంట నీ రూప నీ రూప సౌందర్యాన్ని తిలకించడంలోను నిమ నిమగ్నమగుగాక అని శంకరులు పరమేశ్వరుని ప్రార్థించారు. ఇక నాలుగో లైన్ గురించి అయితే మనము విందాము. పరగ్రంథాన్ కైర్వా పరమశివజానే పరమతః. పరమశివ అన్నది సంబోధన, ఓ పరమేశ్వర అని పిలుపు. అతః పరం అనగా ఇక మీదట అని భావం. కైహి ప్లస్ వ అనగా ఏ ఇంద్రియాలతో పరగ్రంథాన్ అనగా ఇతములైన గ్రంథాలను తానే తెలుసుకుంటాను అని ప్రశ్న. తనకున్న మనసు, వాగింద్రియము, హస్తేంద్రియము, శ్రవణేంద్రియము, నిశ్చయాత్మకమైన అంతఃకరణ ప్రవృత్తి అయిన బుద్ధి, నేత్రేంద్రియము అన్నీ శివుని అందే లగ్నమై ఉన్నట్లయితే ఇంకా తాను ఏ ఇతర ఇంద్రియాలతో ఇతర గ్రంథాలను తెలుసుకుంటాను అని శంకరులు శివుని ప్రశ్నిస్తూ ఉన్నారు. అనగా తన మనస్సు మొదలైన అంతరింద్రియ బహింద్రియములు అన్నీ పరమేశ్వరుని సేవ తప్ప మరి ఒక సేవ చేయకుండుగా కానీ వారు ప్రార్థనా సారాంశం అన్నమాట. ఈ విధంగా మనము ఏడవ శ్లోకానికి తాత్పర్యం వివరణ విని ఉన్నాం కదా. తర్వాత ఎనిమిదవ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ పరమేశ్వరు ఆ పరమశివుని అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.